రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం తిప్పరాజుపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్కు చెందిన స్థలాన్ని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకొని స్థలాన్ని కాపాడాలని కోరుతూ దళిత సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కాకినాడ నగర అధ్యక్షుడు దండంగి రామ్మోహన్, దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షులు బచ్చల కామేశ్వరరావు, బాబాసాహెబ్లు మాట్లాడుతూ కాజులూరు మండలం తిప్పరాజుపాలెం గ్రామ పంచాయతీకి చెందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమిటీ హాల్ స్థలాన్ని చెల్లె అబ్బులు, వారామణి, అప్పారావులు కబ్జా చేసి ఇల్లు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. గతంలోని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో కబ్జా చేసిన వారికి నోటీసులు ఇవ్వడం జరిగిందని, అయినప్పటికీ కబ్జాదారులు స్థలం ఖాళీ చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. తక్షణమే కబ్జాదారుల నుండి స్థలాన్ని ఖాళీ చేయించి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిప్పరాజుపాలెం గ్రామస్తులు సుబ్రహ్మణ్యం, శ్రీను, సూరిబాబు, చిన్నబాబు, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాజులూరు మండలం తిప్పరాజుపాలెం గ్రామం నుంచి మా దళిత సోదరులు రావడం జరిగింది. విషయం ఏంటంటే, అక్కడ అంబేద్కర్ కమ్యూనిటీ హాలు అంటే ఆ గ్రామానికి సంబంధించి మన దళితులకు ఎవరైనా ఫంక్షన్లు చేసుకోవడానికి కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ, చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ ఉపయోగపడే ఆ కమ్యూనిటీ హాల్ స్థలాన్ని అక్కడున్న కొంతమంది కబ్జా చేయడం జరిగింది. ఈ విషయంపై కలెక్టర్ గారిని కలిసినప్పుడు ఆయన కలెక్టర్ గారు కూడా వాళ్ళని ఖాళీ చేయమని నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు కూడా మా దగ్గర ఉన్నాయి. అయితే అక్కడున్న సెక్రటరీ గారు సహకరించట్లేదు. కాబట్టి ఇది వెంటనే ఇమీడియట్గా అక్కడ సెక్రటరీ గారు దాన్ని ఖాళీ చేయించి వీళ్ళకి ఇచ్చిన వీళ్ళ కమ్యూనిటీలు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మా దగ్గర కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఇవి కూడా మేము మీకు పంపిస్తాం. అవసరమైతే అక్కడ మీరు పోలీసులు పెట్టినా సరే అక్కడ ఆ కార్యక్రమం చేయవలసిన అవసరం కోరుతున్నాము. లేదంటే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. దీనికి సంబంధించి అక్కడ ఎవరైతే ఉన్నారో గ్రామంలో ఆ సెక్రటరీ గారు బాధ్యత వహించాలి. నా పేరు బచ్చల కామేశ్వరరావు, కాకినాడ, నేను దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షుని.
కాకినాడ సిటీ ప్రెసిడెంట్ మరియు జిల్లా కమిటీ సభ్యులు, అలాగే కాజులూరు మండలం తిప్పరాజుపాలెం గ్రామానికి చెందిన బిఆర్ అంబేద్కర్ కమిటీ యూత్ సభ్యులది కొందరు ఆ స్థలాన్ని ఆక్రమించడం జరిగింది. అదే విషయాన్ని గత 2-3 నెలలుగా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా స్పందించి ఆ యొక్క స్థలాన్ని తీసివేయమని, తిరిగి వారు యూత్కి అప్పచెప్పమని చెప్పారు. కానీ ఆ గ్రామంలో ఉన్న కొంతమంది సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ కొంతమంది ఇరువురు కూడా దళితులు అవడం వల్ల వాళ్ళ వాళ్ళ గొడవలు పెట్టి వారు ఆనందం పొందుతున్నారు. ఆ స్థలాన్ని తీయడానికి తీయకుండా జాప్యం చేస్తున్నారు. ఈ విషయాన్ని మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర మేము చెప్పడం ఇవ్వడానికి వచ్చిందని ఆ ఊరందరినీ తీసుకుని వచ్చాం. కాబట్టి దయించి కలెక్టర్ గారు ఆ యొక్క స్థలాన్ని అన్న ఆక్రమించిన వారిని ఆ స్థలాన్ని తీసివేసి ఆ యొక్క యూత్ కమిటీ ఆ కమిటీలకు సంబంధించిన స్థలాన్ని తిరిగి దళితులకు అప్పచెప్పవలసిందిగా జిల్లా కలెక్టర్ గారు కోరడం అవుతుంది. అందరికీ జై భీమ్.
నా పేరు బాబాసాహెబ్ అండి. నేను పలానా తిప్పరాజుపాలెం గ్రామం, కాజులూరు మండలం, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే, మేము అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ స్థలం కబ్జా చేయడం జరిగిందండి. ఇదే విషయం కోసం మేము గత ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, పంచాయతీ నుంచి ఇవన్నీ తిరిగి మేము ఫిర్యాదులు చేయడం చేసుకుంటూ వచ్చామండి. ఇదే మేరకు మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదని మళ్ళీ కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. 5వ నెలలో కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం వల్ల మేము మాకు నోటీసులు అన్నీ ఇచ్చారండి. ఫైనల్ నోటీస్ వరకు వచ్చిందండి. ఫైనల్ నోటీస్ కూడా ఇచ్చారండి. కానీ ఫైనల్ నోటీస్ ఇచ్చినా కూడా మాకు పంచాయతీ నుంచి సర్పంచ్ కానీ సెక్రటరీ గారు కానీ మాకు ఎటువంటి న్యాయం జరగకుండా మాలో మాకు గొడవలు పెట్టి అడ్డంకం కలిగేలా తప్ప మేమే మేము కొట్టుకుని చచ్చిపోయేలా చేస్తున్నారు తప్ప కానీ మాకు ఎటువంటి రావట్లేదండి. మా మీద తప్పుడు కేసులు కూడా భరించడానికి కూడా చూస్తున్నారండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.